మెదక్ పట్టణంలో కున్యాకు జరిగినటువంటి సంఘటనలో వివరించడం జరిగింది. కోతుల బెడత ఎక్కువగా ఉండడం వల్ల చిన్నపిల్లలు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఇంటి నుంచి బయటకు వెళ్ళాలంటే ఒక భయాందోళన కలిగించినటువంటి దృశ్యం ఏర్పడుతుంది. వందలాది కోతులు ఏకంగా ఉండడం వలన ఏ గల్లీకి వెళ్ళినా ఒక భయాందోళన అనేది కలగడం జరుగుతుంది. దీనికి మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి కోతుల బెడద గురించి కాపాడేందుకు కోరడం జరిగింది.
వెళ్ళిపోతున్నాయి కదా అని చెప్పేసి నేను నెమ్మదిగా నలభై స్పీడ్లో మెల్లగా వెళ్తున్నా. వెళ్తున్నా ఏంటంటే కోతుల మీద పడి ఒకటేసారి బండి మీద దూకేసరికి కింద పడిపోయినా. నాకు తలకు గాయాలైనాయి, ఇక్కడ మొత్తం ఇది కొట్టుకుపోయింది, మన మోకాళ్ళకు కొట్టుకుపోయింది, ఈ చేయి ఫ్రాక్చర్ అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే ఈ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా నర్ నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా పిల్లలు కూడా బాధపడుతున్నారు సార్ పాపము. ఎందుకంటే నేను ఎమ్మెల్యే గారికి ఒకటి కోరడం ఏంటంటే, దయచేసి ఏదైనా ఉంటే ఈ కోతుల వల్ల ఏదైనా సాయం చేసే సాయం చేయండి సార్ ఎమ్మెల్యే గారు అని చెప్పేసి వినయించుకుంటూ, ఇక నా ఈ ఫ్రాక్చర్ కూడా అయింది సార్. నేను డ్యూటీకి వెళ్ళి నన్ను నేను ఒక్కరిని చేస్తే ఐదుగురు బతుకుతారు సార్ నా ఇంట్లో. నేను ఒక్కరిని చేయలేదనుకో వరకు నా ఫ్యామిలీ మొత్తం ఆగమవుతుంది సార్. ఇది నా పరిస్థితి. అట్లే నేను ఏంటంటే ఎమ్మెల్యే గారికి ఒకటే కోరుకునేది ఏంటంటే, మన మెదక్లో ఏమైతే సమస్యలు ఉన్నాయో, కోతుల సమస్యలు ఏమైనా ఉన్నాయో చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లల వరకు కూడా చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతున్నా అంటే ఈ ఆవేశంలో అది నొప్పి నొప్పి వల్ల మాట్లాడుతున్నా సార్. నాకు అంత బాధ అనిపిస్తుంది కాబట్టి మాట్లాడుతున్నా సార్. నేను నేను ఇంత
ఇక్కడికి వెళ్ళి కోతుల బాధ కొద్దిగా తగ్గించుకోవాలి అంటే ఏదైనా ఒక ఉపాయం కలిగించి మెదక్లో కోతుల బెడద నుంచి కాపాడాలని కోరుతున్నారు, అంతే కదా?
తగ్గించాలి సార్, కలిగించి కాపాడాలి. పిల్లలు పిల్లలు కూడా స్కూల్ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు సార్.
పిల్లలు మన వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, ఇంటి నుంచి బయటికి రాలేకపోతున్నారు.
వాళ్ళ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఏదన్నా మనము మెటీరియల్ పట్టుకుపోతాం కదా, వస్తువులు కూరగాయలు అవి ఇవి బ్యాగ్ చూస్తే చాలు కోతులు ఒక్కరు కోతులు అంటే కాదు, ఒక యాభై కోతులు ఒక్కళ్ళు అంటే
అక్కడ ముఖం మీద దెబ్బలు అవేనా?
ఇది అదే సార్, ఇదంతా మళ్ళీ ఇక్కడ కూడా ఉంది సార్, ఇగో కొట్టుకుపోయినాయి కదా సార్.
అయ్యో, కోతులది నిజంగానే చాలా ఇబ్బంది ఉన్నది.
మళ్ళీ ఇంకోటి ఇది ఇది క్యాన్సర్ కూడా అయింది సార్.
చెప్దాం చెప్దాం ఇది
ఇలా
ఎమ్మెల్యే దాకా మనం పంపిద్దాము, మీరు ఏం బాధపడకండి, ఏదైనా ఉపాయం కలిగిస్తారులేండి.
ఇది ఇది
మున్సిపల్ కమిషనర్కి చెప్పేసి ఏదైనా చేపిద్దాం, సరేనా?
ఇది మొత్తం అసలు అన్నం కూడా తిని రాకుండా అయిపోయింది సార్ ఇవన్నీ చెక్కులన్నీ.
సరే.